అదే కానీ ఇట్లా అడవిలో పోవాలి కానీ ఈ చేనులలో చేస్తారా?
అడవిలో చూసిన రోజు చూసిన.
చేసినా కూడా ఇది. ఏ, మహేష్, మహేష్, జాకా, తూ జాకా చెప్పు, జా.
రారాదు మహేష్.
అట్లా కాదు, నేను అట్లా కాదు, చూసే వాళ్ళు అట్లా అనుకోరు కదా. ఇది అయినా కూడా ఇది పుట్ట కూడా కాదు మహేష్. ఈ పుట్ట కాదు, ఇట్లా తీసుకుపోతే ఇట్లా ఏంది అది?
పుట్ట ఉంది మహేష్, పుట్ట ఉంటే పుట్ట తీసుకో, దానికి మట్టి తీసుకో. నువ్వు వచ్చినా బండి వేసుకుని దాకా ఊరు
అయినా కూడా ఊర్లలో ఈ చిలకలలో చేస్తారా అని అడవిలో చేసుకోవాలి కానీ ఇది అడవి ఎట్లా అవుతుంది?
అట్లా కాదు, పుట్ట చూసిన నేను ఇందాక వచ్చి చూస్తేనే వచ్చాము.
నేను ఏమంటానా, నేను కాదంటలేను కానీ ఇట్లా అయితే ఏమనుకుంటారు అంటే ఎవరైనా చేసుడు కాదులే, నీ అట్లా అంటలేము.
మేము తప్పు ఏం చేస్తలేను.
అది కాదు, ఇప్పుడు మాల
ఇప్పుడు ఎవరైనా చిలక ఎట్లా ఉంటారు?
అంటే మీరు చేతపడి
వేసుకున్నారు కదా, మొత్తం ఇలా దుర్గమ్మ పెట్టుకుంటారు.
ఇగో మహేష్, ఇగో దేవుని పెట్టుకున్నాం.
ఇలా దసరా టైము కొంచెం మీరు కూడా జాగ్రత్తగా ఉండాలి.
పని చేయాలి, దేవుని పెట్టుకోవడానికి నేను ఇలా
ఒక మాట చెప్తా అయిపోయి, నేను మోటార్ పెడదామని వచ్చేసరికి
వచ్చినాం, కాదంటే మేము.
మా అయ్య ఎవరు మనకేం తెలుసు, మీరైనా మేమే అంటే అయిపోవు కదా రోడ్డుకి వచ్చి.
నువ్వు పోతున్నావు బండి తీసుకుని, ఎవరైనా ఆపినా నేను అడుగుతున్నాను, నేనే ఉన్నా ఇక్కడ, చూసినా నిన్ను.
పర్లేదు పర్లేదు.
ఈ పొట్టే కొడుకు నిజలేదా?
ఏ అట్లా అంటే లేదు, ఎవరైనా చేసుకోరు కానీ అడవిలో చేయాలి కదా ఈ చిలకలు.
ఏమైనా కానీ పుట్ట బంగారం అంటే
అడవి పోదాం అనుకున్నాం, అడవి పోదాం అనుకున్నాం కానీ దూరం కదా, ఇక దగ్గర అది.
ఏ, ఒక మాట మాకు చెప్తే అయిపో, మోటార్ పెడదాం నేను వచ్చిన ఒక మాట మనం గది.
నువ్వు భయపడ్డావు. చెప్పు నాన్న చెప్పు, అర్థమవుతుంది మళ్ళీ.
సరేలే, చేసుకుంటే ఎవరు వద్దా? ఏ అట్లా కాదు, ఒకళ్ళు చిలక నుంచి తీసుకోపోవద్దు, అడిగి తీసుకోవాలి, మీకు తెలియదానే బయట.
అడబెట్టు.
ఏ అడవిలో పుట్ట తీసుకోపోరు కానీ ఎవరు వద్దంటారు?
స్వామి వద్దంటారు మరి.
ప్రాబ్లం ఉంటుందా అన్న? ఏమైనా ప్రాబ్లం ఉంటుందా?
బాగా మనకి ప్రాబ్లం, ఇంకా మనం చెప్పాలి, వాళ్ళ కాదు. మరి అడగాలి ఒక మాట, అడవిలో చేసుకోవాలి, అడవి లేదా?
వాళ్ళకి ఏం ప్రాబ్లం జరగదు, తీసుకెళ్ళి వాళ్ళకి ఏం జరగదు, దేవునికి ఈ చేను వాళ్ళకి ఏం కాదు, అంటే దేవుడికి అది గద్దేసుకోవడం.
పూజలు పునస్కారాలు ఒక చేను చేయొద్దబ్బా. పొట్ట పోసి అప్పుడే కొబ్బరికాయలు ఇవ్వడానికి.
మీకే ఇంకా చికాకు అయింది అసలు, మీరు అడగకుండా వచ్చుడే పెద్ద తప్పు. అసలు రావద్దు, అడగాలి, అడిగి పోవాలి. మీకు ఎవరైనా డిస్టర్బ్ చేస్తారా?
నువ్వు లైట్లు పెట్టి, సరే సరే, కొబ్బరికాయలు పెట్టి.
పుట్ట కనపడగానే
అవుదమ్మా.
ఈ పుట్ట ఎందుకు అది?
నేల పుట్ట ఉన్నది ఈడ ఏం
నేల పడలే, బెంగళ పడలే,
పుట్ట ఎక్కడదమ్మా? అడవికి పోతే మీకు ఏమైనా డిస్టర్బ్ చేస్తారా?
అడవి తప్పు కాదు, అడగకుండా వచ్చుడు.
చిలక మేము వస్తామా?
పుట్టమన్ను కూడా ఇట్లా చేస్తారు.
పుట్టమన్న చిలక ఇది పుట్టమన్న అంటారా? ఇప్పటికి ఒక్కొక్క ఊర్లో కొట్టి చంపుతారు తెలుసా? అన్ని న్యూస్లు చూస్తారు కదా.
ఎందుకమ్మా ఒక మాట చెప్తే అయిపోవు కదా.
ఇప్పటికే మంత్రాలని అదని ఇదని ఒక్కొక్కరు చంపుతారు.
మంత్రాల కింద కాదు.
మీ కాదే కాదు, ఇప్పుడు ఎట్లా నడుస్తుంది?
మొత్తం మొత్తం కుంకుమ
అడవిలో అయితే కాదే, మీరు అడవిలో అయితే ఎవరు అడుగుదా?
అడవిలోకి ఎవరు అడగ.
ఏ అట్లా కాదు, ఒకళ్ళు చిలక నుంచి తీసుకోపోద్దు, అడిగి తీసుకోవాలి. మీకు తెలియదానే బయట?
పోవాలని ఈడ పుట్ట కనపడంగానే
ఏ అడవిలో పుట్ట తీసుకోపోరు కానీ ఎవరొద్దంటారు?
స్వామి వద్దంటారు మరి.
వద్దంటాను ఇక ఏంటన్న ఇక వాళ్ళు
ప్రాబ్లం ఉంటుందా అన్న? ఏమైనా ప్రాబ్లం ఉంటుందా?
వల్ల కొంచెం
మనకి ప్రాబ్లం ఇంకా మనం చెప్పాలి, వాళ్ళ కాదు. మరి అడగాలి ఒక మాట, అడవిలో చేసుకోవాలి, అడవి లేదా?
వాళ్ళకి ఏం ప్రాబ్లం జరగదు, తీసుకెళ్ళి వాళ్ళకి ఏం జరగదు. దేవునికి ఈ చేను వాళ్ళకి ఏం కాదు, అంటే దేవుడికి అది గద్దేసుకోవడం.
పూజలు పునస్కారాలు ఒక చేను చేయొద్దబ్బా. కొట్ట పోసి అప్పుడే కొబ్బరికాయలు ఇవ్వడానికి పెట్టి
మీకు ఎవరైనా డిస్టర్బ్ చేస్తారా?
నువ్వు లైట్లు పెట్టి కొబ్బరికాయలు పెట్టి
సరే సరే మా
పుట్ట కనపడగానే
అవుదమ్మా.
ఇది పుట్ట ఎందుకు అది?
నేల పుట్ట ఉన్నది ఈడ ఏం
నేల పడలే బెంగళ పడలే
పుట్ట ఎక్కడదమ్మా? అడవి పోతే మీకు ఏమైనా డిస్టర్బ్ చేస్తారా?
అడవి తప్పు కాదు, అడగకుండా అవుతున్నారు.
చిలక మేము వస్తామా?
పుట్టమన్ను కూడా ఇట్లా చేస్తారు.
పుట్టమన్న చిలక ఇది పుట్టమన్న అంటారా?
ఏమన్నా పోను.
ఇప్పటికి ఒక్కొక్క ఊర్లో కొట్టి చంపుతారు తెలుసా? అన్ని న్యూస్లు చూస్తారు కదా.
ఎందుకమ్మా ఒక మాట చెప్తే అయిపోవు కదా.
ఇప్పటికే మంత్రాలని అదని ఇదని ఒక్కొక్కరు చంపుతారు.
మంత్రాల కింద కాదు.
మీ కాదే కాదు, ఇప్పుడు ఎట్లా నడుస్తుంది?
నా చెల్లె మొత్తం మొత్తం కుంకుమ
అడవిలో అయితే వస్తాను వస్తాను.
సమ్మక్క గద్దేసుకుంటున్నాం, గద్దేసుకుంటా అంటే
అదే కానీ ఇట్లా అడవిలో పోవాలి కానీ ఈ చేనులలో చేస్తారా?
అడవిలో చూసిన అప్పుడు చూసిన
చేసినా కూడా ఇది. ఏ, మహేష్ మహేష్ జాకా తు జాకా చెప్పు జా.
రారాదు మహేష్.
అట్లా కాదు, నేను అట్లా కాదు, చూసే వాళ్ళు అట్లా అనుకోరు కదా.
నువ్వు వచ్చావా బండి వేసుకుని దాకా? ఊరు ఈయన ఎవరు వాళ్ళు?
అయినా కూడా ఊర్లలో ఈ చిలకలలో చేస్తారా అని అడవిలో చేసుకోవాలి కానీ ఇది అడవి ఎట్లా అవుతుంది?
అట్లా కాదు, పుట్ట చూసిన నేను ఇందాక వచ్చి చూస్తేనే వచ్చాము.
నేను ఏమంటానా, నేను కాదంటలేను కానీ ఇట్లా అయితే ఏమనుకుంటారు అంటే ఎవరైనా చేసుడు కాదులే, నీ అట్లా అంటలేము.
మేము తప్పు ఏం చేస్తలేను.
అది కాదు, ఇప్పుడు మాల
ఇప్పుడు ఎవరైనా చిలక అయితే ఎట్లా ఉంటారు?
అంటే మీరు చేతపడి
చేసుకున్నారు కదా, మొత్తం ఇలా దుర్గమ్మ పెట్టుకుంటారు.
ఇగో మహేష్, ఇగో దేవుని పెట్టుకున్నాం.
ఇలా దసరా టైము కొంచెం మీరు కూడా జాగ్రత్తగా ఉండాలి.
పని చేయాలి, దేవుని నేను ఇలా
ఒక మాట చెప్తా అయిపోయి, నేను మోటార్ పెడదామని వచ్చేసరికి
వచ్చినాం, కాదంటే మేము.
మా అయ్య ఎవరు మనకేం తెలుసు, మీరైనా మేమే అంటే అయిపోవు కదా రోడ్డుకి వచ్చి.
నువ్వు పోతావు.
పర్లేదు పర్లేదు.
ఈ పొట్టే కొడుకు నీకు తెలియదా?
ఏ అట్లా అంటే లేదు, ఎవరైనా చేసుకోరు కానీ అడవిలో చేయాలి కదా ఈ చిలకలు.
కానీ పుట్ట బంగారం
అడిగి పోదాం అనుకున్నాం, అడిగి పోదాం అనుకున్నాం కానీ దూరం కదా, ఇక దగ్గర అది.
ఏ అయినా కూడా ఇది పుట్ట కూడా కాదు మహేష్.